Hello friends, welcome to our channel. ఈరోజు మనము భారతదేశంలోని కొన్ని విచిత్ర దేవాలయాల గురించి చెప్పుకుందాం. భారతదేశంలో నమ్మశక్యంగాని వింతలు, విశేషాలు ఎన్నో ఉన్నాయి. కొన్ని ఆలయాల్లో దేవతలను తిడుతూ పూజిస్తారు, కొన్ని చోట్ల దెయ్యాన్ని వదిలిస్తారు, మరికొన్ని చోట్ల భక్తులు తలలు పగలగొట్టుకుని రక్తాన్ని చిందిస్తారు. ఆధ్యాత్మికతకు ఆలవాలం భారతదేశం అంటారు. 64 కోట్ల దేవతలు కలిగిన ఈ పవిత్ర భూమిలో ఎన్నో విశిష్టతలు, ఎన్నో ప్రత్యేకతలు. ఇక్కడ అడుగడుగునా దేవాలయాలు మనం చూడవచ్చు. కానీ విచిత్రమైన అసాధారణ దేవాలయాలు కొన్ని మాత్రమే చూడగలము. ఈ దేవాలయాల్లో ఉండే నమ్మశక్యంగాని నిజాలు వీటిని ప్రత్యేకంగా నిలిపాయి. అందులో కొన్ని 2000 సంవత్సరాలకు పైగా పురాతనమైనవి కావడం విశేషం. అసలు ఈ అసాధారణ దేవాలయాల విశేషాలు ఏమిటి, అవి ఎక్కడ ఉన్నాయి అనే వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. మహేందిపుర్ బాలాజీ దేవాలయం, రాజస్థాన్. రాజస్థాన్లోని దౌసా జిల్లాలోని మహేంద్పూర్ బాలాజీ దేవాలయానికి ప్రతిరోజు వేలాది మంది భక్తులు దెయ్యాల్ని, ఆత్మలని వదిలించుకోవడానికి వస్తూ ఉంటారు. విపరీతమైన చర్యల ద్వారా, ఉదాహరణకు శరీరంపై వేడి నీరు పోయడం, పైకప్పు నుంచి వేలాడదీయడం, గోడకు తలని కొట్టడం, గోడలకు మనిషిని తాళ్లతో కట్టడం వంటివి దుష్ట శక్తుల నుంచి బాధితుల్ని బయటపడేస్తాయని ఇక్కడ నమ్ముతారు. భారతదేశంలో ఇప్పటికీ భూత వైద్యం జరుగుతున్న ప్రదేశంగా ఈ ఆలయానికి గుర్తింపు ఉంది. ఈ ఆలయంలో ప్రసాదాన్ని ఇవ్వరు. అలాగే ఆలయం నుంచి బయటికి వెళ్ళేటప్పుడు భక్తులు వెనక్కి తిరిగి చూడకూడదు అని చెప్తారు. ఎందుకంటే దుష్టశక్తులు దీనిని ఆహ్వానంగా తీసుకుని శరీరంలోకి ప్రవేశిస్తాయని బలంగా నమ్ముతారు. కామాఖ్యదేవి ఆలయం, అస్సాం. అస్సాంలోని గువాహతిలో ఉన్న నీలాచల్ కొండపై భారతదేశంలో ప్రసిద్ధి చెందిన కామాఖ్యదేవి ఆలయం ఉంది. భారతదేశంలోని 51 పురాతన శక్తిపీఠాల్లో ఇది ఒకటి. ఈ ఆలయంలో విగ్రహం ఉండదు. మహాశివుని భార్య అయిన సతీదేవి యోని ఇక్కడ పూజలు అందుకుంటూ ఉంటుంది. దీనిపై ఎర్రటి వస్త్రాన్ని కప్పుతారు. ప్రతి ఏటా వర్షాకాలం సమయంలో ఈ దేవత ఋతుక్రమం జరుగుతుంది. అందుకే ఆ సమయంలో 3 రోజుల పాటు దేవాలయాన్ని మూసివేస్తారు. ఆలయం తెరిచే 4వ రోజు వరకు ఇక్కడ తాంత్రిక సంతానోత్పత్తి పండుగ లేదా అంబుబచి మేళాను జరుపుతూ ఉంటారు. ఈ 3 రోజుల్లో ఆలయంలో అమ్మవారి పీఠం దగ్గర వచ్చే జలం ఎర్రగా వస్తుందని చెప్తారు. ఆ సమయంలో భక్తులు అమ్మవారికి ఎర్రని వస్త్రాలను కానుకగా సమర్పిస్తారు. దేవ్జీ మహారాజ్ మందిరం, మధ్యప్రదేశ్. ప్రతి నెల పౌర్ణమి రోజున భక్తులు తమకు పట్టిన దెయ్యాలను, దుష్ట శక్తులను వదిలించుకోవడానికి మధ్యప్రదేశ్లోని దేవ్జీ మహారాజ్ ఆలయానికి వస్తూ ఉంటారు. దుష్ట శక్తులు ఎవరినైతే వేధిస్తాయో వారి అరిచేతులపై కర్పూరం వెలిగించి వాటిని వదిలించడం ఇక్కడ సాధారణ పద్ధతి. వారి చుట్టూ పరిగెత్తడము లేదా చీపురుతో కొట్టడం వంటివి కూడా చేస్తూ ఉంటారు. దుష్ట శక్తులను ప్రసన్నం చేసుకోవడానికి ప్రతి ఏటా ఇక్కడ భూత్ మేళా లేదా దెయ్యాల ఉత్సవం నిర్వహిస్తూ ఉంటారు. భారతదేశం యొక్క పరిష్కరించలేని రహస్య దేవాలయాల్లో ఇది ఒకటి. కాలభైరవనాథ్ దేవాలయం, వారణాసి. పవిత్ర వారణాసి నగరంలో గల కాలభైరవనాథ్ ఆలయంలోని దేవుణ్ణి మహాశివుని ప్రతిరూపంగా భావిస్తారు. అయితే ఇక్కడ నమ్మశక్యం కాని నిజం ఏమిటంటే కాలభైరవనాథ్కు నైవేద్యంగా మద్యాన్ని సమర్పిస్తారు. అది కూడా విస్కీ లేదా వైన్ మాత్రమే. విగ్రహం యొక్క నోట్లో ఆ మద్యాన్ని పోసి దాన్నే భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. సాధారణంగా ఆలయాల బయట దుకాణాల్లో పువ్వులు, స్వీట్స్ను అమ్ముతూ ఉంటారు. కానీ ఇక్కడ ఆలయం బయట మద్యాన్ని అమ్మడం విశేషం. కొడంగల్లూర్ భగవతి ఆలయం, కేరళ. కాళీదేవి యొక్క పునర్జన్మగా భావించే భద్రకాళీదేవికి కొడంగల్లూర్ భగవతి ఆలయంలో ప్రతి ఏటా 7 రోజులు వింత భరణి పండుగ నిర్వహిస్తూ ఉంటారు. ఈ పండుగలో మహిళలు, పురుషులు ఎర్రని వస్త్రాలు ధరించి కత్తులు పట్టుకుని ఒక తెలియని స్థితిలో తిరుగుతూ ఉంటారు. రక్తం కారే విధంగా కత్తులపై తలపై కొట్టుకుని దేవిని నీచమైన పదాలతో తిడుతూ పాటలు పాడుతూ ఉంటారు. అమ్మవారికి ఇచ్చే కానుకలను సాధారణ పద్ధతిలో సమర్పించకుండా దేవతా విగ్రహం వద్దకు వాటిని విసురుతారు. ఆ తరువాత ఆలయ స్తంభాలను కర్రలతో పదే పదే కొడతారు. పండుగ తరువాత 7 రోజులు ఆలయాన్ని మూసివేసి రక్తపు మరకలను శుభ్రం చేస్తారు. అలాగే స్తంభేశ్వర మహాదేవ్, గుజరాత్. మీరు రోజంతా కనిపించి అదృశ్యమయ్యే దేవాలయాన్ని ఎప్పుడైనా సందర్శించారా? గుజరాత్లోని వడోదరకు దగ్గరలో అరేబియా సముద్రంలో ఉన్న స్తంభేశ్వర మహాదేవి ఆలయం అటువంటిది. ఎంతో ధైర్య సాహసాలతో ఈ ఆలయానికి వెళ్ళే భక్తులను మహాశివుడు అనుగ్రహిస్తాడని చెబుతున్నారు. భారతదేశంలోని ప్రసిద్ధి దేవాలయాల్లో ఇది ఒకటి. రోజుకి కొన్ని గంటలు మాత్రమే ఈ దేవాలయ సందర్శనం సాధ్యపడుతుంది.
ఆటుపోట్లు తక్కువగా ఉన్నప్పుడు సముద్రం వెనక్కి వెళుతుంది. ఆ సమయంలో భక్తులు వెళ్ళి మహాశివుని దర్శనం చేసుకోవచ్చు. మరలా కొన్ని గంటల తర్వాత సముద్రం మెల్లగా ముందుకు రావడం ప్రారంభిస్తుంది. అప్పుడు భక్తులు తిరిగి వెనక్కి వస్తారు. బ్రహ్మ ఆలయం, పుష్కర్, రాజస్థాన్. ఔరంగజేబు భారతదేశాన్ని పరిపాలిస్తున్న కాలంలో చాలా హిందూ దేవాలయాలు ధ్వంసం చేయబడ్డాయి. దీనిలో భాగంగా రాజస్థాన్లోని పుష్కర్ ప్రాంతాల్లో దేవాలయాలను కూడా ధ్వంసం చేశారు. అయితే ఔరంగజేబు కంటపడినా కూడా నేటికీ చెక్కు చెదరక మనుగడ సాగిస్తున్న దేవాలయాల్లో బ్రహ్మదేవుని ఆలయం ఒకటి. ప్రపంచంలోని ఏకైక బ్రహ్మదేవుని ఆలయం ఇది. హిందూ పురాణాల్లో బ్రహ్మ కూడా ఓ భాగమైనప్పటికీ ఆయనకి ఇక్కడ తప్ప మరి ఎక్కడా గుడి లేకపోవడం అనేది విశేషం. పాలరాయితో తయారు చేయబడిన ఈ ఆలయములో గోడలు వెండి నాణాలతో నిక్షిప్తం చేయబడ్డాయి. ఇవి దాతలు, భక్తుల పేర్లతో కనిపిస్తాయి. దేవరగట్టు ఆలయం, ఆంధ్రప్రదేశ్. భారతదేశంలోని పురాతన దేవాలయాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లాలో ఉన్న దేవరగట్టు ఆలయం ఒకటి. కర్ణాటక సరిహద్దులో ఉండే ఈ ఆలయంలో ప్రతి ఏటా దసరా ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. ఈ సందర్భంగా భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై కర్రలను చేతపట్టుకుని అర్ధరాత్రి వరకు ఒకరి తలపై ఒకరు కొట్టుకుంటారు. ఇక్కడ మాల మల్లేశ్వరుడు అంటే శివుడు చేతిలో రాక్షసుడు హతమైన సందర్భంగా పురుషులు రాత్రంతా తమ రక్తాన్ని చిందిస్తూ ఉంటారు. దాదాపు 100 ఏళ్ళుగా జరుగుతున్న ఈ ఉత్సవంలో ఇదివరకు లాఠీలకు బదులు గొడ్డలి, బాకులను వాడేవారు. ఇవండి కొన్ని దేవాలయాల గురించి ముఖ్యమైన విషయాలు. ఈ విచిత్ర దేవాలయాల గురించి మీరు కూడా తెలుసుకోండి. Please like, share and subscribe.